నమస్తే, welcome to the View Point. భారత్తో సంబంధాలు మెరుగుపరుచుకుంటాం. భారత్తో ఉద్రిక్తతలను తగ్గించేందుకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ చర్యలు తీసుకుంటున్నారని ఆ దేశ ఆర్థిక సలహాదారు సలేహుద్దీన్ అహ్మద్ తెలిపారు. ఇరు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను రాజకీయ వ్యాఖ్యల నుంచి వేరు చేసి ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ భారత్తో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకుంటాం, ఇందుకోసం యూనస్ కృషి చేస్తున్నారు, సంబంధిత వ్యక్తులతో చర్చలు జరుపుతున్నారు. అయితే భారతీయ వర్గాలతో మాత్రం ఇప్పటి వరకు నేరుగా ఆయన మాట్లాడలేదు. బంగ్లాదేశ్ వాణిజ్య విధానం రాజకీయ అంశాల ఆధారంగా ఉండదు. వియత్నాం లేదా ఇతర దేశాల నుంచి బియ్యాన్ని దిగుమతి చేసుకోవడం కంటే భారత్ నుంచి తక్కువ ఖర్చుతో కొనుగోలు చేయడం ఆర్థికంగా సరైన నిర్ణయం. ఢిల్లీతో సంబంధాలను మేము కోరుకుంటున్నాం, అందుకే భారత్ నుంచి యాభై వేల టన్నుల బియ్యం కొనుగోలు చేయాలన్న ప్రతిపాదనను ఆమోదించామని పేర్కొన్నారు. భారత్తో తమ సంబంధాలను దెబ్బతీసేందుకు బాహ్య శక్తులు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. బంగ్లాదేశ్లో హత్యకు గురైన హిందూ యువకుడు దీపు చంద్రదాస్ కుటుంబానికి అండగా నిలుస్తామని ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వంలో విద్యారంగ సలహాదారుగా ఉన్న సిఆర్ అబ్రార్ మహమ్మద్ యూనస్తో భేటీ అనంతరం మంగళవారం దీపు చంద్ర కుటుంబాన్ని పరామర్శించారు. ఆయన తల్లిదండ్రులు, భార్య బిడ్డల సంక్షేమ బాధ్యతలను సర్కార్ చూసుకుంటుందని హామీ ఇచ్చారు. దీపు చంద్ర హత్య క్రూరమైన నేరమని, అది ఎంత మాత్రమూ క్షమార్హం కాదని పేర్కొన్నారు. ప్రభుత్వం తరపున ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు.